అందరికీ నమస్కారం. నేను మీ Adari Nagaraju. రాష్ట్రం విడిపోయింది, రాజకీయం విడిపోలేదు. రాష్ట్రం విడిపోయింది, రాజకీయం విడిపోలేదు. రాష్ట్రం విడిపోకముందు 2014 ముందు టీఆర్ఎస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పుడు బలమైన ప్రాంతీయ పార్టీలుగా కొనసాగించాయి. ఇప్పుడు కూడా బలమైన ప్రాంతీయ పార్టీలుగానే ఉన్నాయి. అయితే 2014 తర్వాత ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. 2019 వరకు కొనసాగించడం జరిగింది. అదేవిధంగా 2014లో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ 2024 వరకు పరిపాలించడం జరిగింది. అంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగించారు. అయితే ఇప్పుడు ఈ అంశం నేను ఎందుకు చెప్తున్నానంటే, పోలవరం బనకచర్ల ప్రాజెక్టు మీద వివాదాలు రావడం, 10 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చించుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు. ఆ రకమైన వాతావరణం ఉంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు 2019 తర్వాత. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ప్రాంతాలుగా విడిపోయిన తర్వాత, రాజకీయంగా విడిపోయిన తర్వాత, ముఖ్యమంత్రిగా మీరు కొనసాగించిన తర్వాత కూడా మళ్ళీ ఈ పోలవరం ప్రాజెక్ట్ మీద, మళ్ళీ ఈ బనకచర్ల ప్రాజెక్ట్ మీద మళ్ళీ వివాదం తీసుకురావడానికి ఒక అర్థం లేదు. ఎందుకంటే మీరు ఒకప్పుడు అంశం వేరు, ఇప్పుడు అంశాలు వేరు. మీరు ముఖ్యమంత్రిగా కొనసాగారు కాబట్టి పరిష్కారం చేసుకునే ఏదైతే పవర్స్ ఉంటాయో అవన్నీ మీ చేతుల్లో ప్రజలు పెట్టారు ఆ రోజు. కాబట్టి మళ్ళీ దీన్ని వివాదం తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్ట్ ఇప్పటికే చాలా లేట్ అవుతుంది. అటు ఒరిస్సా అబ్జెక్షన్ చేయడం, ఛత్తీస్గఢ్ అబ్జెక్షన్ చేయడం, పోలవరం ముంపు బాధితులకు పరిహారం అంశం, డయాఫ్రామ్ అంశం, ఇలాగ అనేక అంశాల మీద పోలవరానికి అనేక ఇబ్బందులు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు పోలవరానికి మళ్ళీ అడ్డంకులు, మళ్ళీ ఆటంకాలు సృష్టిస్తే రాష్ట్ర అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది? ఓకే, మీ ప్రాంతం ఏ ప్రాంతం కోసం ఆ ప్రాంతం ప్రాంతీయ పార్టీ పోరాటం అనేది ఖచ్చితంగా ఆ పార్టీ ఆ ప్రాంతం కోసం పోరాటం ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు. కానీ మీరు కేవలం పోరాటమే కాకుండా మీరు ముఖ్యమంత్రిగా కూడా కొనసాగారు. కాబట్టి మీరు ముఖ్యమంత్రిగా కొనసాగించినప్పుడు ఆ రకమైన సమస్య ఉన్నప్పుడు అప్పుడే మీరు దాన్ని అడ్డుకోవాల్సింది కదా. వివాదాన్ని మీరు ముఖ్యమంత్రులుగా కొనసాగుతారు, మళ్ళీ ముఖ్యమంత్రుల నుంచి అపోజిషన్ రాగానే మళ్ళీ ఆ అంశాన్ని తీసుకొస్తారు. ఒక రాజకీయ ప్రయోజనం కోసం రెండు రాష్ట్రాల మధ్య వివాదం అనేది కొనసాగడం ఇంతకాలం అనేది సరైన విధానం కాదు.
ఇది మధ్యలో ప్రజలు నష్టపోతున్నారు, ప్రజలు చాలా నష్టపోతున్నారు. ఆ పోలవరం ప్రాజెక్టు మీద రోజు రోజుకి ఆర్థిక భారం పడుతుంది, అది మళ్ళీ తిరిగి ప్రజల మీదే పడుతుంది. రెండు ప్రాంతీయ పార్టీల మధ్య ఉన్న ఏదైతే వివాదం ఉందో అది రాజకీయ వైర్యంగా మారి రెండు రాష్ట్రాల అభివృద్ధిని నష్టం చేకూరే స్థాయికి వెళ్ళకూడదు అన్నది నా ఉద్దేశం. అది టీఆర్ఎస్ పార్టీకి మంచిది కాదు, ఇటు కూటమి ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. కాబట్టి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు రాష్ట్రంగా విడిపోయి 10 సంవత్సరాలు అయింది, ఇంకా సమస్యలు పరిష్కారం అవ్వలేదంటే దానికి కారణాలు ఏంటి? కాబట్టి ఏవైతే ఈ రాజకీయపరమైన వచ్చిన వైర్యం ఏదైతే ఉందో, ప్రాంతాలుగా రాష్ట్రం విడిపోయినా సరే పార్టీలు ఏదైతే రాజకీయం విడిపోలేదు అంటే రాజకీయం విడిపోలేదు కదా, ఇంకా ఏదో ఈ యొక్క ఒకప్పుడు ఏ రకమైన వైర్యం ఉందో అదే వైర్యాన్ని కొనసాగించడం అనేది రెండు రాష్ట్రాలకి మంచిది కాదు. చాలా మంది మేధావులు ఈ విషయాన్ని నేను చెప్తున్న విశ్లేషణ ఏదైతే ఉందో దీన్ని బాగా లోతుగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. రెండు రాష్ట్రాలకి మంచిది కాదు. మన చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఈ రకమైన అబ్జెక్షన్ చేస్తుంటే నేను కాళేశ్వరం ప్రాజెక్టును కూడా అబ్జెక్షన్ చేసేవాడిని, కానీ నేను చేయలేదు. ఎందుకంటే నీటి విషయం ఎవరు ఎక్కువ వాడుకున్నా ఎవరు తక్కువ వాడుకున్నా అదే ఒక రకమైన పాజిటివ్గా మాట్లాడారు. రాజకీయంగా ఏ రకంగా ఉన్నా సరే ఇప్పుడు మీరు అబ్జెక్షన్ చేసినప్పుడు ఇక్కడ ప్రభుత్వం కూడా రేపు మీ విషయంలో కూడా ఏదైనా అబ్జెక్షన్ చేసినాక మీ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది, ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది. ఇద్దరు రెండు ప్రాంతీయ పార్టీల మధ్య ఉన్న వివాదం ఖచ్చితంగా రాష్ట్రానికి నష్టం కలిగే అవకాశం ఉంటుంది, ఆ రాష్ట్రానికి ఆర్థిక లోటు పడే అవకాశం ఉంటుంది, మళ్ళీ తిరిగి ప్రజల మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంశాన్ని చర్చలకు పిలుస్తానని చెప్పారు. ఖచ్చితంగా చర్చలు పిలవండి, ఈ చర్చలు ఒక పరిష్కార మార్గాన్ని ఎంచుకోండి. ఇంక ఈ ప్రాంతీయ వివాదాలను సృష్టించి ఇంకా రెండు రాష్ట్రాలు అభివృద్ధి కుంటుపడకుండా కుంటుపడిపోయేలాగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది ప్రజలకే తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చర్చల ద్వారా పరిష్కారం ఇచ్చుకుంటామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మేము ఆహ్వానిస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆహ్వానించండి, పిలవండి, సమస్యలు ఏమున్నాయి చర్చించండి, ఒక పరిష్కార మార్గాన్ని ఎన్నుకోండి. ఎందుకంటే రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అయింది, ఇంకా రాజకీయపరమైన విభేదాలతోటి రెండు రాష్ట్రాల్లో అభివృద్ధి కాకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయి, ప్రజలు పొల్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాల మీద, అధికార పార్టీల మీద, రాజకీయ పార్టీల మీద ప్రజలకు నమ్మకాలు కోల్పోయే పరిస్థితులు తీసుకురాకండి అని చెప్పి నా యొక్క ప్రత్యేకమైన విజ్ఞప్తిని నేను తెలియజేస్తాను. Thank you.